ప్రతి ఒక్కరిలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని పెంపొందించేందుకు హర్ ఘర్ తిరంగా ర్యాలీలను నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఒంగోలులో సోమవారం నిర్వహించిన హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ bike rally Nellore bus stand, RIMS మీదుగా మినీ స్టేడియం వరకు సాగింది. అనంతరం అక్కడ తిరంగా ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా విలేకరులతో మాట్లాడుతూ, డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల మూడో తేదీ నుంచి జిల్లావ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీలను నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరిలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా ర్యాలీల ప్రధాన ఉద్దేశ్యమన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీల్లో పాల్గొనాలని ఆమె కోరారు. ఈ ర్యాలీలో జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, special deputy collector Varakumar, Ongole R D O Lakshmi Prasanna, D T C Susheela, జిల్లా విద్యా శాఖాధికారి Kiran Kumar, Ongole municipal commissioner Venkateswararao, D S D O Rajeshwari, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, పోలీసులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.